హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. మది కోరిన ప్రణయంతో మీ ముందుకి వచ్చేసాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు, ప్రాంతాలు కల్పితం మాత్రమే. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో ఒక 15 ఏళ్ల అమ్మాయి విజయవాడ రోడ్డు మీద పరుగులు పెడుతుంది. చేతిలో ఒక చిన్న కవర్ తప్ప ఏమీ లేదు. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ పరుగులు పెడుతుంది ఆ అమ్మాయి. అదే రోడ్లో ఇంకో వైపు నుంచి సుమారు 50-55 ఏళ్ల మధ్య వయసు ఉన్న అతను కారు డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ కారుని చూసి భయపడి తన కోసమే ఎవరో వచ్చారు అనుకొని రోడ్డు పక్కకు వెళ్ళిపోయి చీకటిలో ఒక చెట్టు వెనక నక్కి కూర్చుంటుంది. కారులో డ్రైవ్ చేస్తున్న అతను సడన్గా గుండె పట్టుకొని స్టీరింగ్ని అటు ఇటు తిప్పుతూ సడన్ బ్రేక్ వేసి కారు ఆపేస్తారు. చీకటిలో నుంచే ఆ కారు వైపు చూస్తున్న అమ్మాయి లోపల అతను గుండె పట్టుకొని ఇబ్బంది పడడం చూసి నెమ్మదిగా రోడ్డుకి అటు ఇటు చూసి మనుషులు ఎవరూ కనిపించకపోవడంతో ఆ కారు దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది. కారు దగ్గరికి వచ్చి డోరు కొడుతూ, సార్ సార్ ఏమైంది మీకు అని అడుగుతుంది కంగారుగా. ఆయనకి అప్పటికే మైకం కమ్మేయడంతో సీట్లో పక్కకి ఒరిగిపోతారు. అయ్యో ఏమైంది సార్ అలా పడిపోయారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్న తనకి ఇంకో కారు రావడం కనిపిస్తుంది. అమ్మో నా కోసం ఎవరో వస్తున్నారు అనుకొని భయపడి రోడ్డు పక్కన ఉన్న చిన్న రాయి తీసుకొని కారు గ్లాస్ పగలగొట్టి డోరు అన్లాక్ చేసి కారు ఎక్కి వాళ్ళకి కనిపించకుండా దాక్కొని కూర్చుండిపోతుంది. వెనక వచ్చిన కారు ముందుకు వెళ్ళిపోగానే హమ్మయ్య నా కోసం కాదు అని కారు దిగబోతూ అతన్ని చూస్తుంది. పక్కకి ఒరిగిపోయిన అతన్ని చూసి సార్ ఏమైంది సార్ మీకు అని వాటర్ బాటిల్ కనిపించడంతో అది తీసుకొని మొహం మీద నీళ్లు కొడుతుంది. కానీ అతనిలో ఏమీ చలనం లేకపోవడంతో అయ్యో ఏమైంది ఈయనకి అని చూస్తుండగా డాష్ బోర్డులో ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ చేతిలోకి తీసుకొని ఇది లాక్ ఎలా ఓపెన్ చేయాలి నాకు తెలియదు కదా, హా ఇప్పుడు ఫింగర్ ప్రింట్ ఎక్కువ వాడుతున్నారు కదా, సార్ ఫింగర్ పనిచేస్తుందేమో చూస్తాను అని ఆన్ చేసి సెన్సార్ మీద ఆయన వేలు పెడుతుంది. బొటన వేలు పెట్టి చూస్తుంది, ఓపెన్ అవ్వదు. అయ్యో సార్ ఈ సిస్టమ్ పెట్టుకోలేదా అనుకుంటూనే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అనుకుని అన్ని వేళ్ళు పెట్టి చూద్దామని చూపుడు వేలు పెట్టేసరికి లాక్ ఓపెన్ అవుతుంది. వెంటనే రీసెట్ కాంటాక్ట్స్లోకి వెళ్ళి ఆయన ఒక అరగంట క్రితం మాట్లాడిన నెంబర్కి డయల్ చేస్తుంది. అవతల నుంచి హలో అని ఒక ఆడగొంతు వినిపించగానే హలో హలో ఈ ఫోన్ ఓనర్ కారులో గుండె పట్టుకొని పక్కకు వాలిపోయారండి, నేను ఎంత పిలిచినా పలకడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, మీరెవరైనా వస్తారా ఫాస్ట్గా అని అంటుంది భయంగా ఆ అమ్మాయి. ఏమంటున్నావమ్మా అని ఫోన్లో అవతల మాట్లాడుతున్న వ్యక్తి కంగారుగా అడగడంతో నిజమండి, విజయవాడ హైవేలో ఆయన అలా అయిపోయారండి. నేను చూశాను, కానీ నాకేం చేయాలో తెలియడం లేదు. ఇక్కడ ఎవరూ మనుషులు కూడా లేరు. ప్లీజ్ తొందరగా వస్తారా మీరు? ఫోన్లో రీసెంట్ కాల్లో మీ నెంబరే ఉంది, అందుకే మీకు చేశాను అని అంటుంది. కరెక్ట్ అడ్రస్ చెప్పమ్మా, నేను ఇప్పుడే మా వాళ్ళకి చెప్తాను. నేను వైజాగ్లో ఉన్నాను. ఆయన మావారే, ఏమైంది ఆయనకి అని ఏడుస్తూ అడుగుతారు ఆవిడ. అయ్యో మీరు బాధపడకండి, ముందు ఎవరినన్నా పంపించండి అర్జెంటుగా, ఆయనకు ఇంకా ఊపిరాడుతుంది అని ముక్కు దగ్గర వేలు పెట్టి చూసి అమాయకంగా చెబుతుంది. ఇప్పుడే చెప్తాను, కరెక్ట్గా మీరు ఎక్కడున్నారో చెప్పండి అమ్మా అని అనగానే, విజయవాడ వైజాగ్ హైవే రూట్లో గన్నవరం దగ్గరలో ఉన్నామండి. ఓకే అమ్మా, ఇప్పుడే నేను పంపిస్తాను, ఆయనని వదిలేసి ఎక్కడికి వెళ్ళకమ్మా అని ఫోన్ కట్ చేసి ఆవిడ ఎవరికో ఫోన్ చేసి చెబుతుంది. మళ్ళీ వెంటనే ఆ ఫోన్కి ఫోన్ చేస్తుంది ఆవిడ. ఆ అమ్మాయి ఫోన్ ఎత్తి చెప్పండి, ఎవరికైనా చెప్పారా అని అడుగుతుంది. అక్కడికి దగ్గరలోనే మా వాళ్ళు ఉన్నారు, వచ్చేస్తారు, నువ్వు మాత్రం అప్పటి వరకు వదిలేసి వెళ్ళకమ్మా, నువ్వెప్పుడు చూసావు అసలు అని అడుగుతారు ఆవిడ. ఇప్పుడేనండి, నేను చూసేసరికి గుండె పట్టుకొని ఇబ్బంది పడుతున్నారు, కారు ఆపేశారు. నేను వచ్చి పిలిచాను కానీ ఆయన అప్పటికే బాగా నొప్పి వచ్చిందేమో పక్కకి ఒరిగిపోయారు. నాకేం చేయాలో అర్థం కాలేదు, అందుకని రాయితో గ్లాస్ పగలకొట్టి లోపలికి వచ్చాను, ఏమనుకోకండి అంటుంది అమాయకంగా. నువ్వు దేవతలా వచ్చావమ్మా, నిన్ను ఎందుకు అనుకుంటాము అని ఆయనకి ఎలా ఉంది, లేపడానికి ప్రయత్నం చేయమ్మా అని చెబుతుంది ఆవిడ. నేను చాలా ప్రయత్నం చేశానండి, మొహం మీద నీళ్లు కూడా కొట్టాను, కానీ ఆయనకి స్పృహ రాలేదు. ఇప్పుడు కూడా లేపుతూనే ఉన్నాను. గుండె మీద చెయ్యేసి చూశాను, నెమ్మదిగా కొట్టుకుంటుంది. ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాను, శ్వాస ఆడుతుంది. మీరు భయపడకండి, వాళ్ళు తొందరగా వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయనకేమీ కాదు అంటుంది. అప్పుడే అక్కడికి ఒక కారులో ఇద్దరు మగవాళ్ళు రావడంతో ఫోన్ కట్ చేసి భయంగా చూస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. కారు దగ్గరికి వచ్చి డోరు తీయగానే, నేనేమీ చేయలేదు సార్, ఆయన గుండె పట్టుకొని పడిపోయారు, అందుకే గ్లాస్ పగలకొట్టాల్సి వచ్చింది అని వణుకుతూ కారు దిగి చెప్తున్న అమ్మాయిని చూసి, నువ్వేం భయపడకమ్మా, నిన్ను ఏమీ అనము అని అతనితో వచ్చిన ఇంకో అతను స్టెథోస్కోప్ పట్టుకొని కారులో ఉన్న అతన్ని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి మైల్డ్ స్ట్రోక్ అనుకుంటా, హాస్పిటల్కి తీసుకువెళ్దాం, టెస్టులు చేసి చూస్తే తెలుస్తుంది అని అంటారు. ఓకే అని అతన్ని తీసుకొని కారులో ఎక్కించుకొని, thanks అమ్మా, చాలా హెల్ప్ చేశావు, నువ్వు చూడకపోతే ఆయనకి ఏమయ్యేదో అని వెళ్ళబోతూ, అవును నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు వాళ్ళు. అది అది అని చేతులు నలుపుకుంటున్న అమ్మాయిని చూసి, ఆ అమ్మాయి వాలకాన్ని చూసి, సరే నువ్వు భయపడొద్దు, కానీ ఈ టైంలో ఇలా ఒంటరిగా ఉండడం మంచిది కాదు, పైగా ఆయన్ని కాపాడిన వాళ్ళు ఎవరో ఆయన తెలుసుకోకపోతే మనశ్శాంతిగా ఉండరు ఆయన. ఆయనకు మెలకువ వచ్చిందాకా ఆయన దగ్గర ఉండి ఆయనకి కనిపించి వెళ్దుగాని. నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్తే మేము అక్కడ డ్రాప్ చేస్తాం, రా వెళ్దాం అని అంటారు అందులో ఒకరు. వాళ్ళతో వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తనకు తెలియదు. చూస్తే మంచోళ్ళలాగే కనిపిస్తున్నారు. నేను ఇక్కడే ఉంటే వాళ్ళు నన్ను వెతుకుతూ ఉండుంటారు. వాళ్ళకి దొరికే కన్నా వెళ్ళడమే మంచిది కదా అనుకొని, మీరు మంచివాళ్లేనా, నన్నేమీ చేయరు కదా అని అడుగుతుంది భయంగా. తను ఉన్న పరిస్థితి చూస్తే ఏదో ప్రాబ్లంలోనే ఉందని అర్థమైన వాళ్ళు, నువ్వు ఆ భయం పెట్టుకో అవసరం లేదమ్మా, మా వల్ల నీకు ఎటువంటి ఆపద కలగదు, వెళ్దాంరా, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని మెకానిక్కి ఫోన్ చేసి కారును తీసుకువెళ్ళమని చెప్పి అమ్మాయిని కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరుతారు. ఆ కారు వెళ్ళిన 5 నిమిషాలకి అక్కడికి ఒక 10 మంది రౌడీలు వచ్చి, ఎక్కడికి వెళ్ళిందిరా ఇది, ఎక్కడని వెతుకుతాం, ఎక్కడా కనిపించలేదు అని అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటారు. హాస్పిటల్లో అతన్ని అడ్మిట్ చేసి అన్ని టెస్టులు చేసి పెద్దగా ప్రమాదం ఏమీ లేదు, మైనర్ అటాక్ అని అర్థమవగానే ఊపిరి పీల్చుకుంటారు వాళ్ళిద్దరూ. అప్పటి వరకు బిక్కుబిక్కుమంటూ ఒక పక్కన కూర్చున్న అమ్మాయి వాళ్ళు రిలీఫ్గా ఫీల్ అవ్వడం చూసి, ప్రమాదం ఏమీ లేదా అండి ఆయనకి, బాగానే ఉన్నారా ఆయన, పాపం ఆవిడెవరో చాలా భయపడుతున్నారు, ఫోన్ చేసి చెప్పండి అని అంటుంది అప్పటి వరకు తన చేతిలో ఉన్న ఫోన్ వాళ్ళకి ఇస్తూ. నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పానమ్మా, తను బయలుదేరి వస్తుంది కూడా, తెల్లవారేసరికి ఇక్కడ ఉంటుంది, తను వచ్చేదాకా నిన్ను ఇక్కడే ఉంచమని చెప్పింది. ఏమైనా తిన్నావా అసలు నువ్వు అని అడుగుతూ తన ఒంటి మీద ఉన్న గాయాలని చూసి వాటిని క్లీన్ చేద్దామని దగ్గరికి రాగానే, వద్దు నన్ను ముట్టుకోవద్దు అని వెనక్కి వెళ్ళిపోతుంది. అరే నేనేమీ చేయట్లేదమ్మా, ఆ గాయాలని అలా వదిలేయకూడదు, అసలు గాయాలు ఏంటి, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతారు. నేను వెళ్ళిపోతానండి, నన్ను పంపించేయండి అని అంటుంది భయంగా. తనున్న పరిస్థితుల్లో చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు అని అర్థమై, సరే సరే నిన్ను మేమేమీ అడగం, కానీ ఇప్పుడు నువ్వు ఈ టైంలో బయటికి వెళ్ళడం మంచిది కాదు, ఆడపిల్లవి కదా, ఇక్కడే ఈ రూమ్లోనే ఆయన్ని చూసుకుంటూ ఉండు, మేం ముట్టుకుంటే నీకు భయం కదా, సిస్టర్ని పంపిస్తాను, వాళ్ళు క్లీన్ చేసి నీకు మెడిసిన్ రాస్తారు అని చెప్పి వాళ్ళు బయటికి వెళ్ళి సిస్టర్ని పంపిస్తారు. ఆవిడ ఆ గాయాలన్నింటినీ క్లీన్ చేసి మెడిసిన్ రాసి, ఇంతలా కొట్టారు ఎవరమ్మా అని అడుగుతుంది బాధగా. ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉన్న తనని చూసి, సరే రెస్ట్ తీసుకో నువ్వు, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని గ్లాసు తన చేతికి ఇచ్చి బయటికి వస్తుంది ఆ సిస్టర్. బాగా ఆకలిగా ఉందేమో జ్యూస్ గ్లాస్ ఎత్తింది దించకుండా తాగేస్తుంది. బయట నుంచి అదంతా చూస్తున్న వాళ్ళు, అసలు ఎవరై ఉంటుంది ఆ అమ్మాయి, ఒంటి మీద గాయాలు ఏంటి, ఏదో ప్రాబ్లంలోనే ఉన్నట్టుంది, లేకపోతే ఇంత అర్ధరాత్రి రోడ్డు మీదకి ఎందుకు వస్తుంది అని అనుకుంటూ సిస్టర్ బయటికి రాగానే ఆ గాయాలు ఏంటి సిస్టర్ అని అడుగుతారు.
బాగా కొట్టారు సార్, చాలా గాయాలు ఉన్నాయి. అడుగుతుంటే ఏమీ చెప్పట్లేదు కానీ బాగా భయపడుతుంది సార్ అని చెప్పి సిస్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయం 8 అవుతుండగా హాస్పిటల్ ముందు కారు దిగి పరుగులాంటి నడకతో లోపలికి వస్తారు 45 ఏళ్ళ ఆవిడ. రావడం రావడమే ఆవిడ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అతను ఉన్న రూమ్కి తీసుకురాగానే బెడ్ దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న భర్తని చూసి అప్పుడు రిలాక్స్ అవుతారు ఆవిడ. ప్రమాదం ఏమీ లేదు, మైనర్ స్ట్రోక్ మాత్రమే. కానీ వెంటనే చూడడం, మెడిసిన్ అందడం వల్ల ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఎవరూ చూడకపోతే ప్రాబ్లమే అయ్యేది అని చెబుతారు ఆ ఇద్దరిలో ఒకరు. ఆ అమ్మాయి ఎక్కడ అని అడగగానే అదిగో అక్కడ అని ఒక మూలన భయం భయంగా చూస్తూ కూర్చున్న అమ్మాయిని చూపిస్తారు. తన దగ్గరికి వస్తారు ఆవిడ. ఆవిడ దగ్గరికి రాగానే తను లేచి నిలబడుతుంది నెమ్మదిగా. 5 అడుగుల 6 అంగుళాల ఎత్తులో నలిగిపోయి అక్కడక్కడ చిరిగినట్టుగా ఉన్న డ్రెస్సుతో, ఒంటి నిండా గాయాలతో, ఆల్చిప్పల్లాంటి కళ్ళల్లో బెదురు చూపులతో, రేగిన జుట్టుతో ఉన్నా కూడా ముద్దుగా అందంగా కనిపిస్తున్న ఆ అమ్మాయిని చూడగానే తల మీద చేయి వేయబోతుంటే బెదురుగా వెనక్కి వెళ్ళిన అమ్మాయిని చూసి బాధగా అనిపించి నిన్నేమీ అనట్లేదమ్మా అని దగ్గరికి తీసుకొని తల నిమురుతూ తన చేతిలో ఉన్న కవరు తీసుకుని చూస్తారు. 10th class mark list, certificates ఉంటాయి అందులో. అందులో డేట్ ఆఫ్ బర్త్ చూడగానే నీ వయసు 15 ఏళ్ళేనా అని అడుగుతారు ఆవిడ. అవునండి, ఇంకో 2 నెలల్లో 15 వెళ్ళి 16 వస్తుంది అని చెబుతుంది. మరి అప్పుడే 10th ఎలా అయిపోయింది నీకు? ఆశ్చర్యంగా అడుగుతారు ఆవిడ. నేను బాగా చదువుతున్నానని మా స్కూల్లో టీచర్ నన్ను ఎంకరేజ్ చేయడానికి 8th class skip చేయించారు. నీ పేరు అని భూ అని ఆవిడ అంటుండగానే భూమిక అండి అని చెబుతుంది. మీ వాళ్ళు ఎవరు? ఆ టైంలో నువ్వెందుకు బయటికి వచ్చావు? ఈ ఒంటి మీద ఉన్న గాయాలేంటి అని అడుగుతారు. నన్నేమీ అడగొద్దండి, నేనేమీ చెప్పలేను, ఇంక నేను వెళ్ళొచ్చా అండి అని అడుగుతుంది బెదురుతూ. ఓకే, నేనేమీ అడగను, కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావా అని అడుగుతారు ఆవిడ. ఆ మాటకి ఏం చెప్పాలో తెలియక తల వంచుకొని నాకెవరూ తెలియదండి, కానీ నేను వెళ్ళాలి అని అంటుంది. ఎవరూ తెలియకుండా ఎక్కడికని వెళ్తావమ్మా అని అడుగుతారు ఆవిడ. ఏదైనా ఆశ్రమానికి వెళ్తానండి, అక్కడ జాయిన్ అయితే నన్ను చదివిస్తారంట కదా, నేను చదువుకోవాలి బాగా అని అంటుంది. నువ్వు ఇలా వెళ్ళినా ఎవరు ఆశ్రమంలో జాయిన్ చేసుకోరమ్మా, ఒక పని చేస్తావా, నాతో వచ్చేస్తావా, నిన్ను నేను చదివిస్తాను అని అడుగుతారు ఆవిడ. ఊహు, మీరెవరో నాకు తెలియదుగా, మీతో నేను ఎలా వస్తాను? మీకు ఎవరైనా ఆశ్రమం వాళ్ళు తెలిసి ఉంటే నన్ను జాయిన్ చేయండి చాలు అని అంటుంది భూమి. వైజాగ్లో మాకు తెలిసిన ఒక ఆశ్రమం ఉంది. అందులో జాయిన్ చేస్తాం. మరి మాతో వస్తావా? మేం మంచి వాళ్ళమే, నిన్నేమీ చేయము అని నవ్వుతూ చెబుతారు. 2 నిమిషాలు ఆలోచించి ఇక్కడ ఉంటే ఎప్పుడైనా వాళ్ళకు దొరుకుతాను, ఊరు మారడమే మంచిది అనుకొని మరి నన్ను వాళ్ళు చదివిస్తారా అని అడుగుతుంది. వాళ్ళు చదివించకపోయినా నిన్ను మేం చదివిస్తాం, మాతో వద్దువు గాని. ముందు నీకు డ్రెస్ తెప్పిస్తాను, స్నానం చేయు. ఆయనకి మెలకువ రాగానే మనం బయలుదేరదాం వైజాగ్ అని చెబుతారు ఆవిడ. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? అడుగుతుంది భూమి. అడుగు తల్లి. చాలా ఆకలిగా ఉంది, నాకేమైనా తెప్పిస్తారా? ఊరికే వద్దు, నా దగ్గర డబ్బులు కొంచెం ఉన్నాయి. అక్కడున్న ముగ్గురికి కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయి భూమి అలా అడగగానే. ఓకే, ముందు నీకు టిఫిన్ తెప్పిస్తాను, ఈలోపు మొహం కడుక్కోపో అని చెప్పగానే నా సర్టిఫికెట్స్ అని అడుగుతుంది. నేను జాగ్రత్తగా దాస్తాను నీ సర్టిఫికెట్స్ అని ఆవిడ అనడంతో వాష్రూమ్లోకి వెళ్తుంది మొహం కడుక్కోవడానికి. ఏదో చాలా పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడినట్టుంది ఈ అమ్మాయి, తప్పించుకొని వచ్చినట్టుంది. ఇప్పుడే ఈ అమ్మాయి గురించి మనం ఎంక్వైరీ చేస్తే ప్రమాదంలో పడుతుంది ఏమో. అసలు తను ఎవరో తన దగ్గర నుంచి తెలుసుకొని ఏం చేయాలో ఆలోచిద్దాం. నా వరకు నా భర్తని కాపాడిన దేవత తను, తన బాధ్యతను నేను తీసుకుంటాను అని అంటుంది ఆవిడ. అలాగే వైజయంతి, నీ ఇష్టం. మాకు కూడా అమ్మాయిని చూసి రాత్రి నుంచి జాలిగానే అనిపించింది. నువ్వు ఒక మాట అనుకున్నావంటే ఇంక వెనక్కి తీసుకోవు కదా, మీ ఇష్టం అంటుండగా బెడ్ మీద ఉన్న ఆయనకి స్పృహ వస్తుంది. ఎలా ఉందండి ఇప్పుడు మీకు అని ఆయన పక్కన కూర్చొని అడుగుతారు వైజయంతి. నాకు బాగానే ఉంది అని అంటుండగా వాష్రూమ్లో నుంచి బయటికి వస్తున్న అమ్మాయిని చూసి రాత్రి ఆయన చివరిసారిగా అమ్మాయిని చూడడం గుర్తు తెచ్చుకొని ఈ అమ్మాయి అని అడుగుతారు ఆయన. ఒక విధంగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే ఆ అమ్మాయే కారణం అని జరిగిందంతా చెప్పగానే ఇలా రామ్మా అని పిలుస్తారు. బెరుకు బెరుకుగా వచ్చి నిలబడుతుంది బెడ్ పక్కన. చాలా thanks అమ్మా అని చెబుతారు ఆయన. పర్వాలేదండి, ఏదో నాకు చేతనైన సాయం చేశాను అంతే అని అంటుంది. ఓకే మనోహర్, ఇక మీదట నువ్వు ఇంతకు ముందులా ఉండడానికి అవ్వదు. మైల్డ్ స్ట్రోక్ వచ్చేసింది నీకు. ఇంకా కేర్ఫుల్గా ఉండాల్సిందే, మెడిసిన్ వాడాల్సిందే అని చెబుతారు ఆయన్ని అప్పటి వరకు టెస్ట్ చేసిన డాక్టర్ ప్రశాంత్. ఇక మేము వెళ్ళొచ్చా అని అడుగుతారు చిరునవ్వుతో మనోహర్. హా, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాం, ఫ్లైట్లో వెళ్ళిపోండి, ఎక్కువ జర్నీ వద్దు. నీ కారు డ్యామేజ్ అయ్యింది కదా, అది రిపేర్ చేయించి ఎవరికన్నా ఇచ్చి పంపిస్తాను. వైజయంతి వచ్చిన కారు డ్రైవర్ వేసుకొని వచ్చేస్తాడు. నువ్వు ఒక 2 రోజులు రెస్ట్ తీసుకో, వెళ్ళగానే పని అంటూ బయటికి వెళ్లకుండా అని చెబుతారు ఇంకొక అతను హర్ష. ఓకే నాయనా, ముందు మాకెళ్ళడానికి ఏర్పాట్లు చూడండి, ఈ హాస్పిటల్లో ఉండడం నా వల్ల కాదు. చేస్తున్నాం సార్ అంటారు వాళ్ళు. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి టిఫిన్, డ్రస్సు పట్టుకొచ్చి ఇవ్వడంతో అవి భూమికి ఇచ్చి ముందు తినేసి తర్వాత డ్రెస్ మార్చుకోమ్మా అని చెబుతారు వైజయంతి. ఆ టిఫిన్ తీసుకొని ఒక పక్కకు వెళ్ళి కూర్చొని ఆత్రంగా తింటున్న భూమిని చూడగానే ఎన్ని రోజుల నుంచి తిండి లేకుండా ఉందో అని అంటారు వైజయంతి. మీరు కూడా టిఫిన్ చేయండి ముందు అని వాళ్ళకి కూడా టిఫిన్ పెట్టడంతో అందరూ తినేశాక భూమి డ్రెస్ మార్చుకొని రాగానే అందరూ అక్కడి నుంచి బయలుదేరతారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టగానే అమ్మో ఫ్లైట్లో నేను రాను, నాకు భయం అంటుంది భూమి. నేనున్నాను కదా, నీకేం భయం లేదులేరా అని టైం అవడంతో భూమిని తీసుకొని ఫ్లైట్ ఎక్కుతారు మనోహర్, వైజయంతి. ఇదండి మన భూమి ప్రయాణం. ఇక ఎలా ఉండబోతుందో చూద్దాం. అసలు భూమి ఎవరు, ఆ వయసులో తనకేం కష్టం వచ్చింది, ఇవన్నీ మీకు తెలియాలి అంటే Mishti madhurimalu Telugu audio stories ఛానల్ని ఫాలో అయిపోవాలి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ యార్.